నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి నలుసు ఆడియో కురచ కథ వినండి. నలుసు ఆడియో కురచ కథ. తిండికి మారం చేస్తుంది రెండేళ్ల నా మనవరాలు. అందుకు తగ్గట్టు స్పందిస్తుంది తన తల్లి అయిన నా రెండో కూతురు. ఆ ఇద్దరినీ గమనిస్తున్నాను నేను. ఆమ్ వద్దు, ఆమ్ వద్దు అంటూ అడ్డంగా తల తిప్పేస్తుంది నా మనవరాలు. తను తిండిని ఆమ్ అంటుంది. ఆమ్ తినకపోతే బూచోణ్ణి పిలుస్తా, వాడు వస్తే కొడతాడు అంటుంది నా కూతురు మరలా మరలా. బూచోడ్ను రమ్మను అంది నా మనవరాలు గబుక్కున. వెంటనే నా కూతురు కదిలింది నాలానే. ఎందుకు, వాడు వస్తే తంతాడు, దెబ్బలు తింటావా అని అంది ఎలాగో. లేదు, ఆ బూచోడు రాని అడగతా అంది నా మనవరాలు. ఓ ఏమని అడిగింది నా కూతురు. ఆ బూచోడు ఆమ్ తినకపోతే ఆడి అమ్మ మరి ఎవడిని పిలుస్తాది, అదే అడుగుతాను అంది నా మనవరాలు. నా కూతురు నోరు మూసింది. నేను డిటో. అది తాత్కాలికమే. పిమ్మట వెళ్ళి నా మనవరాలు నుదుట ముద్దు పెట్టి నా కూతురు భుజం తట్టాను సంబరంగా. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.